నమస్కారం ఎన్ఎస్టీవీ న్యూస్కి స్వాగతం నా పేరు సంధ్య ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు మంచిర్యాల జిల్లా కేంద్రంలోని ఏసీపీ కార్యాలయం ఆవరణలో బీఆర్ఎస్ కౌన్సిలర్ ఆత్మహత్యాయత్నం చేసుకున్నాడు తనపై అక్రమ కేసులు పెట్టారనే నెభంతో నాస్పూర్ మున్సిపాలిటీ ఇరవై ఒకటవ వార్డ్ కౌన్సిలర్ బేరా సత్యనారాయణ సర్జికల్ బ్లేడ్ తో మెడ కోసుకుని ఆత్మహత్యాయత్నం చేశారు పోలీసులు అడ్డుకొని హుటాహుటిన ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు సిసిసి నస్పూర్ మున్సిపాలిటీ సిబ్బంది విధులకు ఆటంకం కలిగించినందుకు తిట్టినందుకు మున్సిపల్ సిబ్బంది ఫిర్యాదు చేయడంతో బేరా సత్యనారాయణపై అట్రాసిటీ కేసు నమోదు అయినట్లు సమాచారం తన తండ్రిపై కావాలనే కేసులు పెట్టి వేధిస్తున్నారని ఆయన కూతురు ఆవేదన వ్యక్తం చేశారు ఇది అంతటి ఏం లేదు జస్ట్ ఒక భూమి ఆ భూమి మా డాడీ కాదు మా డాడీ లేడు అసలు ఏం జరగలేదు అనవసరంగా మా డాడీ దేంట్లో దొరకట్లేదు కావాలని అతన్ని ఇందులో ట్రాక్ చేసి అసలు ఫీల్డ్ మీద కానీ మా డాడీ ఇప్పటిదాకా పోయింది లేదు కాకపోతే అనవసరంగా మా డాడీ వెళ్ళిండు కమిషనర్ గారు వచ్చిండు ఇట్లా జయవద్ద కమిషనర్ గాని తిట్టిండు అనవసరమైన క్యాస్ట్ ఇందులో తీసుకొచ్చి కేసు బలంగా పడడానికి అనవసరమైన చేసి ఇప్పుడైనా ఇప్పుడైనా స్టేషన్ దాకా కాదు పెడితే ఇంకో కేసు పెట్టించి వాళ్ళందరినీ కుంటోడు అది అని అట్లా ఒక చంపేస్తా అని పెరిస్తా అని చెప్పి అట్లా ఒక ఫాల్స్ ఎలిగేషన్ వేసిరు సరే ఈ రెండు కేసులు ఏం ఏం జరుగుతాయో చూద్దాం చూద్దాం అంటే ఎస్ఐ గారు వచ్చారు మా ఇంటికి నిన్న ఎస్ఐ గారు మా ఇంటికి వచ్చి ఏం లేదు మేము తీసుకెళ్దాం బట్టికి ఫార్మాలిటీ అని చెప్పి తీసుకెళ్లి తీసుకెళ్లి ఇప్పటివరకు ఏంటంటే టార్చర్ చేసి టార్చర్ చేసి ఆయనకి ఇప్పుడు హాస్పిటల్ నుండి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి తెలంగాణ కోసం ఎన్ని సార్లు జైలుకి పోయినా ఎన్ని సార్లు పోలీస్ స్టేషన్ పోయినా మేము ఎప్పుడు గిల్టీ ఫీల్ అవ్వలేదు ఆయన ప్రొఫెషన్ హీరో తెలంగాణ రావడానికి ఆయన కూడా ఒక రీజన్ అని చెప్పి మేము ఇప్పటికీ ప్రౌడ్ గా ఫీల్ అవుతాం కాకపోతే హీరో అనవసర లేదు దాంట్లో కబ్జా కబ్జా అని చెప్పి మా డాడీ ఉండదున్నట్టుగా చెప్పేసి ఇప్పటివరకు కూడా కబ్జాతో నాకు సంబంధం లేదు మీరు ఏం చేసుకుంటే చేసుకోర్రీ అని చెప్తే ఆయన ఎట్లా దొరకట్లేదు అని చెప్పి కావాలని ట్రాక్ చేసి ఇప్పుడు నేను ఛాలెంజ్ చేస్తున్నా మా డాడీ తరఫున ఛాలెంజ్ చేస్తున్నా ఈ కేసు ఎవరు మున్సిపల్ కమిషనర్ గారు రావాలి అదే ఫీల్డ్ మీద వెళ్దాం మరి ఆయన తిట్టినప్పుడు ఎవరో ఒక చూడాలి మనం ఉన్న టెక్నాలజీకి మినిమం ఫోన్ టెన్ అవైలబుల్ ఉంటాయి మరి మా డాడీ అక్కడ ఎట్లే నిలిచిందీజ కే అయినా మా డాడీ తిట్టినట్టు ఒక వాయిస్ కాపీ అయినా ఏది ఉన్నా కూడా మా ఫ్యామిలీ మొత్తం మీ ముక్కు నేల రాసి మేము చెల్లిపోవడానికి రెడీ అయిపోయా దాంట్లో చాలా మందికి నిన్న నుంచి హెల్ప్ కి కాల్ చేసిన సరే ఇట్లా డాడీని ఇట్లా ఇబ్బంది పెడుతున్నారు అంటే సార్ రావు గారు దాని వెనుక మేము ఏం చెయ్యాలేమంటున్నారు ప్రేమ్ సార్ రావు గారు మాకు వ్యక్తిగతంగా మీతోనేం ఏం లేదు ఎవరి పార్టీ కోసం వాళ్ళు ఫైట్ చేసుకుంటున్నారు మీ పార్టీ కోసం మీరు చేసుకోండి నేను ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి పార్టీని డ్రాక్ చేసుకుంటూ వస్తున్నాడు మంచిగా టీఆర్ఎస్ పార్టీ అంటేనే గుర్తు వచ్చేది మీకు ఇప్పుడు రూలింగ్ గవర్నమెంట్ వచ్చింది కదా అని మీరు ఏదో ఒకటి చేయాలని ఇప్పటికి వన్ మంత్ అవుతుంది ఆయన మెంటల్ గా ప్రతిసారి టార్చర్ ఫోన్స్ లలో టార్చర్ ఎక్కడికి వెళ్ళినా టార్చర్ మీ బయటకు ఒక వెకేషన్ కి తిరుపతికి వెళ్ళినా కూడా అక్కడ ఆయన ఫోన్స్ మనశ్శాంతి ఉంచలేదు నేను నిజంగా ప్రేమ్ సాగర్ మీకు మాత్రమే చెప్తున్నా మా డాడీకి ఏమన్నా అయిందా మాత్రం మేమెవ్వరం ఊరుకునేది లేదు మీ మేమెంత కాదు మా వెంట కూడా మనుషులు ఉన్నారు ప్రతి ఒక్కరు కేసు మేము అందరి ఫీల్డ్ మీదకి రావాలి ఆ భూమి ఎవరితో తేలాలి మా డాడీ పాత్ర ఎంత ఉందో తేలాలి ఏపీ గారు నిన్నటి నుంచి మీరు కూడా ఏసీపీ గారు ఎస్ఏ గారు నమ్మి నమ్మిచ్చి రోజు ఇక్కడ హాస్పిటల్ దాకా తీసుకోవచ్చు నిజంగా చెప్తున్నాం మా డాడీకి ఏమన్నా కావాలి మేము ఎవరు ఊరుకోవడానికి రెడీగా లేము వ్యక్తిగతంగా మాతోండి మీకు దండం పెడుతున్నాము మీరు ఇప్పటికీ మమ్మల్ని వదలకపోతే మేము ఎంత వెళ్తాం కానీ భూమి మాత్రం మాకు న్యాయం జరగాలి అందరి ఫీల్డ్ మీదకి రావాలి ఒక్క రోజు మీరు ఇంట్రాగేషన్ చేసిందా లేదు తీసుకెళ్లే నిన్న లోపల కూర్చోబెట్టిరు ఒక్క రోజు మీరు ఇంట్రాగేషన్ చేసి కంప్లైంట్ పెట్టిన వన్షోళ్ళ గురించి మాట్లాడిరా ఏది చేయలేదు మీరు ఇప్పటివరకు అని చెప్తున్నా ఇది న్యాయం జరగాలి తేలాలి అందరు మీడియా వాళ్ళందరికి నేను మనస్ఫూర్తిగా రిక్వెస్ట్ చేసుకుంటున్నా మా డాడీ రే కబ్జా ఉన్నా తీసుకురండి ఏది ఉన్నా తీసుకురండి ఒక వైట్ పేపర్ లాగా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఆయన ఇప్పటి వరకే ట్రావెల్ అయితే వచ్చారు గవర్నమెంట్ వచ్చింది కదా నెగరడం కాదు మాకు కూడా ఉంటే టెన్ ఇయర్స్ గవర్నమెంట్ ఇప్పుడు మేము అట్లా ఎగరలేదు ఎవరు పనులు వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోయినాం మాకు పర్సనల్ ఇబ్బంది పెడితే మాత్రం మేము ఊరుకునేదే లేదు